వంగా గీతా గారిని ఉద్దేశించి ఇంకొక కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఏంటంటే, పిఠాపురంలో వంగా గీతా గారిని గెలిపించండి, నేను ఉప ముఖ్యమంత్రిని చేసి పంపిస్తా అని చెప్పేసి అని మాట్లాడాడు. గతంలో ఇవే వ్యాఖ్యలు మంగళగిరిలో మాట్లాడాడు. నారా లోకేష్ గారిని ఓడించండి, ఆర్కే గారిని గెలిపించండి, మంత్రిని చేస్తా అన్నాడు. అన్నాడు కదా. ఇంకా ఇంకా అన్నాడు, భీమవరంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడితే గ్రంథి శ్రీనివాసరావు గారిని మంత్రిని చేస్తా అన్నాడు. చేసాడా? చేయలే. ఇప్పుడు వంగా గీతా గారిని గెలిపించండి, పవన్ కళ్యాణ్ గారిని ఓడించండి, వంగా గీతా గారిని ఉప ముఖ్యమంత్రిని చేస్తాను అని చెప్పని అంటాడు. కానీ చెయ్యడు, అవకాశం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గెలిస్తే కదా. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేసి, జగన్మోహన్ రెడ్డికి ఓటేసి మీ ఓటు ఏది వృధా చేసుకోవద్దు. మీ ఓటు వృధా చేసుకోవద్దు. అదేదో గెలిచే పార్టీకి వేయండి, కొద్ది మెజారిటీ అని వచ్చింది, మన నియోజకవర్గం అభివృద్ధి చెందుద్ది. ఆ విధంగా ఆలోచించండి. కానీ ఇది చెప్పేశాడు కదా, నిజంగా వంగా గీత గారిని ఉప ముఖ్యమంత్రిని చేస్తాడేమో, అసలు గెలవనే గెలవడు. ఈ ఎన్నికలతో సాగనంపేయడమే ఇంటికి అయిపోయింది సినిమా. ఇంకా ఆ మాత్రం దానికి ఎత్తే ఏంటి, అయిపోతే ఏంటి? మీ ఓటు వృధా చేసుకోవద్దు. పిఠాపురంలో మీ ఓటు వృధా చేయొద్దు. అక్కడ 100% పవన్ కళ్యాణ్ గారే గెలుస్తారు. ఎంత మెజారిటీ వస్తే పిఠాపురం అంత బాగా అభివృద్ధి చెందుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఒకసారి వినిపిస్తా, జగన్మోహన్ రెడ్డి మాటలు కూడా వినిపిస్తా, ఒకసారి వినండి.
ఈ మనిషికి ఓటు వేస్తే పిఠాపురంలో ఈ పెద్ద మనిషి ఉంటాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఈ దత్తపుత్రుడికి మొన్న ఈ మధ్య కాలంలోనే జలుబు చేస్తే హైదరాబాద్కు వెళ్ళిపోయాడు.
నువ్వు వెళ్ళలేదండి, కోడికత్తి పొడిపించేసుకుని హైదరాబాద్ పారిపోలేదు నువ్వు. నువ్వు పారిపోయావు బాబా.
ఈ పెద్ద మనిషికి ఇప్పటికే గాజువాక అయిపోయింది, ఇప్పటికే భీమవరం అయిపోయింది, ఇప్పుడు పిఠాపురం. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, మీ అందరితో కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇలాంటి వ్యక్తికి ఓటు వేస్తే మీకు నిజంగా న్యాయం జరుగుతుందా అని చెప్పి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
న్యాయం గురించి నువ్వే చెప్పాలా, మీ చెల్లిని అడిగితే చెప్తుంది బాగా. నిన్ను గెలిపించిన పాపానికి నువ్వు ఏ మేరకు న్యాయం చేసావో మీ చెల్లికి, మీ చెల్లిని, మీ తల్లిని, మీ చిన్నాన్న కూతురు సునీత గారిని అడిగితే చెప్పేస్తారు వాళ్ళు. ఒకసారి రాష్ట్ర ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి మాటలు విని నమ్మేటప్పుడు పక్కనే వేరే ఛానల్లో ఏబిఎన్లోనో ఏటీవీ5లోనో శర్మిల గారి కూడా లైవ్ వీడియోలో వస్తా ఉంటాయి, కూడా చూడండి, అర్థమైపోతుంది మ్యాటర్ పూర్తిగా.
మరో పక్క పైకి నా తల్లి ఇక్కడ ఉంది, నా తల్లి లాంటిది, నా అక్క లాంటిది.
మీ అందరికీ చెప్తా ఉన్నా, బ్రహ్మాండమైన మెజారిటీతో మా అక్కను నా తల్లిని గెలిపించండి. మీ అందరికీ మీ బిడ్డ మాటిస్తా ఉన్నాడు, నా అక్కను డిప్యూటీ సీఎంగా చేసి పిఠాపురానికి పంపిస్తానని చెప్తా ఉన్నా.
నేనమ్మో, నువ్వు వచ్చేది లేదు, గెలిచేది లేదు, సచ్చేది లేదు, కానీ నువ్వంట ఉప ముఖ్యమంత్రి చేసి పంపించేస్తాడంట. ఆ పప్పులేం ఉడకలే కానీ సర్దుకో అన్నా. నువ్వెంత గొంతు చించుకొని అరిచినా ఈసారి నీ ఓటమి భగవంతుడు కూడా ఆపలేడు, అది కన్ఫాము. అర్థమైందా? ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి.